భారత జీడీపీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఆరు పాయింట్ మూడు శాతం ఉండనుందని ఐక్యరాజ్య సమితి అంచనా వేస్తోంది. ఆర్థిక వృద్ధి తక్కువగా ఉంటుందని అంచనా వేసినప్పటికీ ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థల్లో భారత్ ఒకటిగా నిలుస్తుందని ఐరాస తెలిపింది. స్థిరమైన వినియోగం, ప్రభుత్వ వ్యయం దేశ ఆర్థిక వ్యవస్థకు మద్దతుగా నిలుస్తుందని వెల్లడించింది. రెండు వేల ఇరవై ఐదు మధ్యలో ప్రపంచ ఆర్థిక పరిస్థితి అవకాశాల పేరిట ఐరాస కీలక రిపోర్టులను విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఐదులో వృద్ధి అంచనాలను ఆరు పాయింట్ మూడు శాతానికి తగ్గించినప్పటికీ బలమైన ప్రైవేట్ వినియోగం, ప్రభుత్వ పెట్టుబడుల కారణంగా భారత్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా ఉందని యుఎన్ ఆర్థిక సామాజిక వ్యవహారాల విభాగం పేర్కొంది. వాణిజ్య ఉద్రిక్తతలు పెరగడం, విధానపరమైన అనిశ్చితి నెలకొనడం లాంటి సమస్యలు తలెత్తడంతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ప్రమాదకర పరిస్థితిలో ఉంది. ఇటీవల యుఎస్ సుంకాల రేటును పెంచడంతో ఉత్పత్తి ఖర్చులు పెరిగాయి. ఇది గ్లోబల్ సప్లై చైన్ను దెబ్బతీసింది. అలాగే ఆర్థిక సంక్షోభం ముప్పు వాటిల్లింది. రిపోర్ట్ ఓ అంచనా అయినప్పటికీ భారత్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా ఉందని నివేదికలో పేర్కొంది. రెండు వేల ఇరవై నాలుగులో ఏడు పాయింట్ ఒక శాతంగా ఉన్న భారత ఆర్థిక వ్యవస్థ రెండు వేల ఇరవై ఐదులో ఆరు పాయింట్ మూడు శాతం వృద్ధి చెందుతుందని అంచనా వేసింది. యునైటెడ్ స్టేట్స్ సుంకాలు వస్తు ఎగుమతులపై ప్రభావం చూపుతున్నప్పటికీ ప్రస్తుతం మినహాయింపు పొందిన రంగాలు ఔషధాలు, ఎలక్ట్రానిక్స్, సెమీకండక్టర్లు, ఎనర్జీలుగా ఉన్నాయి. ఇవి ఆర్థిక ప్రభావాన్ని పరిమితం చేయవచ్చు. అయితే ఈ మినహాయింపులు శాశ్వతంగా ఉండకపోవచ్చునని ఐరాస పేర్కొంది.